హాయ్ అండి, బ్లౌజ్ కుట్టగా మిగిలిన ఒక చిన్న పీస్తో లేటెస్ట్గా ట్రెండీగా పొట్లి హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ చేశాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత మిగిలిన పీస్ని వేస్ట్గా పడేయడం ఇష్టం లేక దీన్ని పక్కన పెట్టాను. ఎప్పటి నుంచి అనుకుంటున్నాను దీన్ని ఏదైనా కుట్టాలనుకున్నాను. ఫైనల్గా పొట్లి బ్యాగ్ అంటే ఎలాంటి శారీకైనా మ్యాచ్ అవుతుంది, ఫంక్షన్స్ కూడా మ్యాచ్ అయ్యేటట్టు బ్యాగ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కాకపోతే 1 మినిట్ వీడియోలో క్లారిటీగా నెమ్మదిగా కొలతలతో పాటు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే అవ్వదు కదండి. అందుకని ఫుల్ వీడియో మరి ఎక్కువ కాదు, జస్ట్ 4 to 5 మినిట్స్లో క్లియర్గా ఫుల్ వీడియో అనేది ఛానల్లో ఉంది. మీకు ఒకవేళ ఈ బ్యాగ్ బాగుంది, మనకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఈ పొట్లు బ్యాగులు చూడడానికి చాలా బాగుంటాయి. అలాగే పట్టు చీరలు బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏమైనా పీస్ మిగిలితే శారీకి మ్యాచింగ్ తగ్గట్టు కూడా ఇలా కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్, డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.